చూసుకున్నట్లయితే పంచాయతీ పోరు, స్థానిక పోరు ఇప్పట్లో లేనట్టే అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ బిల్లు ఆమోదించడాన్ని ఆమోదించాలని కేంద్రాన్ని డిమాండ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల సర్వత్రా హర్షం వ్యక్తమైంది. ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ కూడా ఈ విషయంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బహిరంగ అభినందించారు. ఇక మనం చూసుకున్నట్లయితే అది పూర్తి అవ్వాలి. అది పూర్తయ్యి దాంతోపాటు దేశవ్యాప్తంగా జనగణన జరగడం అంత తేలికయ్యే విషయం ఏమీ కాదు. దీంతో పాటు రాష్ట్రాల వారీగా బీసీల లెక్కలు కూడా తీసి కేంద్ర ప్రభుత్వం శాస్త్రీయ పద్ధతిలో బిల్లులు రూపొందించి లోక్సభ, రాజ్యసభలో ఆమోదించి రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందే వరకు కూడా సమయం అయితే పడుతుంది. ఎంత వేగవంతం చేసినా కనీసం సంవత్సరం అయితే పడుతుందని నిపుణులు అంటున్నారు. ఎన్నికలు జరగడానికి అవకాశం లేదని, కొత్త చట్టం వచ్చేంత వరకు ఆగడం దీనికి అని చెప్పేసి ఈలోగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అనుకుంటే అనుకునే ఛాన్స్ కూడా అయితే ఉందని, కాకపోతే బీసీ రిజర్వేషన్ తేలేంత వరకు కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించబోమని చెప్పేసి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికలు పెడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అన్నారు. సో అందువల్ల చూసుకున్నట్లయితే ప్రజెంటు తెలంగాణలో తెలంగాణకు సంబంధించి స్థానిక పంచాయతీ ఎన్నికల ఎలక్షన్స్ అనేవి కేంద్ర ప్రభుత్వం బీసీకి సంబంధించి రిజర్వేషన్ బిల్లు పూర్తి చేసిన వెంటనే తెలంగాణలో పంచాయతీ ఎలక్షన్స్ అయితే జరుగుతాయి. మరి అది ఎప్పుడు జరుగుతుంది అనేది మన చేతుల్లో అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఈ విధంగా చూస్తుంటే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో జరిగే అవకాశం లేవని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.